నమస్కారం. రామకథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం దశరథుడు మిథిలా నగరానికి వెళ్ళుట, అక్కడ వశిష్ఠుడు జనక మహారాజుకు దశరథ మహారాజు యొక్క వంశవృత్తాంతమును తెలుపుట అనే విషయం గురించి తెలుసుకుందాం. జనకుని దూతలు అయోధ్యకు చేరి దశరథునితో, ఓ మహారాజా, జనకుడు నీ క్షేమ సమాచారాలు అడిగెను. విశ్వామిత్రుడు మీకొక సందేశం పంపెను అని చెప్పి ఈ విధంగా వివరించెను. రాజా, రాముని వీరత్వంతో శివధనుర్భంగం చేసెను. సీతారాముల వివాహం నిర్ణయమైనది అని చెప్పెను. ఈ వార్త విన్న దశరథ మహారాజు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. వెంటనే దశరథుడు వశిష్ఠుని సంప్రదించి తన మంత్రులు సేనలతో మిథిలా నగరానికి బయలుదేరెను. దశరథుడు రాకతో జనకుడు చాలా సంతోషంతో ఘనస్వాగతం పలికి పాదపూజ చేసి గౌరవించినాడు. ఇద్దరి రాజుల మధ్య ధర్మపూర్వక సంభాషణ జరిగింది. జనకుడు తన తమ్ముడు కుశధ్వజుని గురించి దశరథుడికి తెలిపెను. కుశధ్వజుడు ధర్మపరుడు, సాంకాశ్య నగరానికి రాజు, శాంతి స్వభావుడు, అహంకారం లేని వ్యక్తి, అన్నయ్య మాటను పాటించేవాడు. కుశధ్వజునికి ఇద్దరు కుమార్తెలు, మాండవి, శృతకీర్తి అని వివరించెను. అప్పుడు దశరథ మహారాజు జనక మహారాజుతో, మా కులగురువు వశిష్ఠ మహర్షి మా వంశక్రమమును తెలుపును, వినండి అని చెప్పెను. అప్పుడు వశిష్ఠుడు ఇక్ష్వాకు వంశ క్రమమును ఈ విధంగా వివరించెను. మొదట పరబ్రహ్మము నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించెను. అతడు శాశ్వతుడు, నాశరహితుడు. బ్రహ్మదేవుని నుండి మారీచి జన్మించెను. మారీచుని కుమారుడు కాశ్యపుడు, కాశ్యపుని కుమారుడు వివస్వంతుడు, వివస్వంతుని కుమారుడు వైవస్వత మనువు. అతను మొదటి ప్రజాపతి. అతని కుమారుడు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు కుమారుడు కుక్షి, కుక్షి కుమారుడు వికుక్షి, వికుక్షి కుమారుడు బాణుడు, బాణుడు కుమారుడు అనరణ్యుడు, అనరణ్యుని కుమారుడు పృథువు, పృథువు కుమారుడు త్రిశంకువు, త్రిశంకువు కుమారుడు ధుందుమారుడు, ధుందుమారుని కుమారుడు యువనాశ్వుడు, యువనాశ్వునుడు కుమారుడు మాంధాత, మాంధాత కుమారుడు సుసంధి, సుసంధికి ఇద్దరు కుమారులు ధ్రువసంధి, ప్రసన్నజిత్తు. ధ్రువసంధి కుమారుడు భరతుడు, భరతుని కుమారుడు అసితుడు, అసితుని కుమారుడు సగరుడు, సగరుని కుమారుడు అసమంజుడు, అసమంజుని కుమారుడు అంశుమంతుడు, అంశుమంతుని కుమారుడు దిలీపుడు, దిలీపుని కుమారుడు భగీరథుడు, భగీరథుని కుమారుడు కకుస్థుడు, కకుస్థుని కుమారుడు రఘుమహారాజు, రఘుమహారాజు కుమారుడు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుని కుమారుడు శంకనుడు, శంకనుని కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుడు కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు కుమారుడు శీఘ్రగుడు, శీఘ్రగుడు కుమారుడు మరువు, మరువు కుమారుడు ప్రసుశుక్రుడు, ప్రసుశుక్రుడు కుమారుడు అంబరీషుడు, అంబరీషుని కుమారుడు నౌష మహారాజు, నహుష మహారాజు కుమారుడు యయాతి, యయాతి కుమారుడు నభాగుడు, నభాగుని కుమారుడు అజుడు, అజుని కుమారుడు దశరథుడు, దశరథుని కుమారులు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. రాజా, ఇక్ష్వాకురాజ వంశము మొదటి నుండి అతి పవిత్రమైనది. ఆ వంశమున జన్మించిన రాజులు అందరూ పరమధార్మికులు. ఆ మహావంశానికి చెందిన రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులకు మీ కుమార్తెలైన సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తులను ఇచ్చి వివాహం చేయుట యుక్తము. వారు పరస్పరము తగినవారు అని చెప్పెను. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.